బుల్లితెర జబర్దస్త్ కమేడియన్ Mukku avinash గురించి తెలియని వారు ఎవరు ఉండరు. బిగ్ బాస్ హౌస్లో సందడి చేశాడు. అలాగే అవినాష్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక అనుజాని పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చిన విషయం వరకు అన్ని విషయాలను కూడా తన ఫ్యాన్స్తో సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు ఒక విషాదకర సంఘటన కూడా తన ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా చెప్పి చాలా బాధపడ్డాడు. నా లైఫ్లో సంతోషమైన బాధ అయినా నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్న అవ్వాలనే కోసం ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డను కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది. మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకి thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టొద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటా మీ అనుజ అవినాష్ అంటూ ఒక సుదీర్ఘ మెసేజ్ని రాశారు.